మనతో ఉన్నటువంటి స్నేహితులు ఎంతమంది ఉన్నా మన స్కూల్లో చదువుకున్నటువంటి స్నేహితులు ఎప్పటికీ స్పెషలే కదా. అవునండి, అటువంటి ఒక రీయూనియన్ని 20 సంవత్సరాల తర్వాత మా ఫ్రెండ్స్ అందరినీ కలిసేలా చేసింది. ఎప్పుడూ మనం ఉన్నటువంటి బిజీ లైఫ్లో నుంచి ఒక్కసారిగా 20 సంవత్సరాలకు వెనక్కి వెళ్ళి మన స్నేహితులందరినీ కలుసుకున్న ఫీలింగ్ అయితే ఈ రీయూనియన్లో అయితే కలుగుతుంది. ఈ గెట్ టుగెదర్లో మాతో పాటు మాకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులు కూడా పాల్గొనడం మాకు చాలా ఆనందాన్ని అయితే ఇచ్చింది. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శ్రీ సింహపురి హై స్కూల్లో 2003-2004 బ్యాచ్లో ఎస్ఎస్సి చదువుకున్నటువంటి మేము దాదాపుగా 20 సంవత్సరాల తర్వాత మేము ఒక గెట్ టుగెదర్ని అయితే అరేంజ్ చేసుకొని మేము కలుసుకోవడం అయితే జరిగింది. ఈ గెట్ టుగెదర్ అనేది మా అందరికీ చాలా స్పెషల్ అండి. ఎందుకంటే దాదాపుగా 20 సంవత్సరాల తర్వాత మేమందరం అయితే కలుసుకోబోతున్నాము. అంటే ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళైతే ఉన్నారు కానీ, బట్ ఇలాగా కొన్ని కొన్నిసార్లు మనము గెట్ టుగెదర్ చేసుకొని మనం కలుస్తూ ఉన్నప్పుడు మన పాత జ్ఞాపకాలన్నీ ఒకసారి మనము రీకాల్ చేసుకున్నట్లయితే ఉంటుంది. నిజంగా అదొక రకమైనటువంటి ఎక్స్పీరియన్సు. చాలా కాలం తర్వాత మిత్రులందరినీ కలుసుకోబోతున్నాం అనేటువంటి ఒక ఆనందము, అలాగే మాకు చదువు చెప్పినటువంటి గురువుల్ని సత్కారం చేయబోతున్నాం అనేసి అదొక ఆనందము, ఇవన్నీ కలిపి ఒక మెమరీలాగా అయితే ఉండిపోతాయి మాకు. ఒక్కసారి స్కూల్లోంచి వెళ్ళిపోయిన తర్వాత మనము కొంతమంది మాత్రమే మీట్ అవుతాం. అంటే ఎవరైతే క్లోజ్గా ఉంటామో వాళ్ళ వరకు మాత్రమే మీట్ అవుతూ ఉంటాం చాలా వరకు. కానీ ఇటువంటి గెట్ టుగెదర్స్లో అంటే ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఆల్మోస్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ అయితే మనం గమనించవచ్చు. సో వన్స్ స్కూలింగ్ అయిపోయిన తర్వాత మనం క్లోజ్గా ఉన్న వాళ్ళతో మాత్రమే ఎక్కువగా ఉంటాము. కొంతమంది మనతో చదువుకున్న వాళ్ళు ఇప్పుడు అంటే కొన్ని ఫేస్ ఫీచర్స్ కూడా మారిపోతాయి కదా, ఇలాంటి ఇన్సిడెంట్ ఇక్కడ మా గెట్ టుగెదర్లో అయితే జరిగింది.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు
స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము. చదువులమ్మ ఒడిలో నేర్చిన బుద్ధులు,
వెలుగును ప్రసాదించి నడిపిన మా గురువులు,
ఆటల పోటీలో ఆడిన ఆటలు,
విజయం సాధించి పొందిన బహుమతులు,
మము భావి భారత పౌరులు చేయాలనే లక్ష్యంతో
అల్లర్లే చేయకుండా అదుపులోన మమ్ముంచి,
మము బెత్తముతో దండించి క్రమశిక్షణలో పెట్టి, క్రమశిక్షణతో శిక్షణ మాకు రక్షణనిచ్చి,
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము. పక్కన చూసి రాస్తే సారు వేసే గోడ కుర్చీ,
బడినే చూస్తుంటే బాల్యమే గుర్తొస్తుంది,
బడితో అనుబంధం బ్రతుకంతా స్నేహము,
కలకాలం మన స్నేహం ఈ జగతికి ఆదర్శం.
పలకరింపులతో మనసు పులకరించిపోయేను.
మధురానుభూతులన్నీ నెమరు వేసుకున్నవి,
ఆ బ్రహ్మ రాసిన రాతలు చెరిపారు మీరంతా, ఆది బ్రహ్మలై మా తల రాతలు మార్చారంతా.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం. ఓ విద్యార్థులము, నాటి విద్యార్థులము, ఈ పుడమి ఎదల వికసించిన విద్యా కుసుమాలము. ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు
స్వాగతం శుభ స్వాగతం, ఓ స్వాగతం శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము. ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
పూర్వ విద్యార్థుల హృదయపు మేళ, సద్గురువులనందరినీ సత్కరించు శుభవేళ. మనం చదువుకున్న పాఠశాల పూర్వ విద్యార్థుల హృదయపు మేళ, సద్గురువులనందరినీ సత్కరించు శుభవేళ. చదువులతో పెనవేసిన చక్కని సాన్నిధ్యంలో అలుముకున్న చిక్కని అనుబంధం, చదువులతో పెనవేసిన చక్కని సాన్నిధ్యం, ఆటలలో అలుముకున్న చిక్కని.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.